భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక విధానాలకు నిరసనగా జూలై 9వ తేదీన దేశవ్యాప్తంగా సమ్మె చేయాలని చెప్పి అన్ని కార్మిక సంఘాలు నిర్ణయించిన దాంట్లో భాగంగా ఈరోజు సమ్మె నిర్వహిస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి పాలసీలు కార్మిక వర్గానికి, అలాగే రైతులకు, వ్యవసాయ కూలీలకు, మొత్తం మీద కష్టజీవులందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి మరి దానికి నిరసనగానే ఈ సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉంది. కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 44 కార్మిక చట్టాలని పూర్తిగా రద్దు చేసి 29 చట్టాల స్థానంలో 4 కోడ్లు తీసుకొచ్చారు. ఈ కోడ్లలో యాజమాన్యానికి అనుకూలంగా ఉండేటటువంటి అంశాలు చేర్చి కార్మికులకు వ్యతిరేకంగా ఉండే విధంగా తయారు చేసి యాజమాన్యాల దగ్గర కార్మికుల్ని బానిసలుగా చేసేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కోడ్లు అమల్లోకి వస్తే యూనియన్ ఉనికికే ప్రమాదం, యూనియన్ ఉండేటటువంటి అవకాశమే లేదు. 52% సభ్యత్వం ఉన్న యూనియన్ని మాత్రమే గుర్తిస్తామని చెప్పి కోర్టులు స్పష్టంగా చెప్తా ఉన్నాయి. 52% సభ్యత్వం ఒకే సంఘానికి ఉండటం అసాధ్యమైనటువంటి అంశం కాబట్టి గుర్తింపు యూనియన్ అనేటటువంటిది ఉండకుండా యాజమాన్యాలకు కోర్టు మేలు చేస్తూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో 20% సభ్యత్వం ఉన్నటువంటి సంఘానికి ఒక ప్రతినిధిని ఇస్తూ వాళ్ళని బేరసారాలాడే కమిటీలో కూర్చొని కేవలం వేతనాలు పెంచేటప్పుడు మాత్రమే వీళ్ళకి మాట్లాడేటటువంటి అవకాశం ఉంటుంది. మిగతా అంశాలు వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి వెల్ఫేర్ కమిటీ పేరు మీద ఒక కమిటీ వేస్తామని చెప్పి కోర్టులలో పేర్కొన్నారు. దాన్ని కూడా కంపెనీ యజమాని సూచించినటువంటి వ్యక్తినే ఆ కమిటీకి అధ్యక్షుడిగా పెడతామని చెప్పి కూడా కోర్టులలో స్పష్టంగా పేర్కొంటున్నారు. కోర్టుల అమల్లోకి వస్తే సమ్మె చేయగలిగేటటువంటి పరిస్థితి చట్టబద్ధంగా ఉండదు, చట్ట వ్యతిరేకంగానే సమ్మె చేయాల్సి ఉంటుంది. చట్ట వ్యతిరేకంగా సమ్మె చేస్తే 6 నెలలు జైలు శిక్ష, 2 లక్షల దాకా జరిమానా విధిస్తామని చెప్పి దాంట్లో పేర్కొంటున్నారు. కొత్త యూనియన్లు పెట్టుకోవాలంటే ఆ యూనియన్లు రిజిస్ట్రేషన్ కానటువంటి పరిస్థితి ఈ కోర్టుల ద్వారా రిజిస్ట్రేషన్ చట్టానికి పూర్తిగా అమెండ్మెంట్స్ వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఏ రకంగా చూసుకున్నా కానీ ఈ కోర్సు అమలైతే కార్మిక వర్గానికి జరిగేటటువంటి మేలు లేదు. కోర్టులలో 12 గంటల పని దినం కూడా దాగి ఉంది. అంటే పైకి చెప్తా ఉన్నారు 48 గంటలు వారానికి చేయించుకుంటామని. 48 గంటలు మాట చెప్పటమే తప్పిస్తే 12 గంటలు పనిచేయించుకునే విధానం అమల్లోకి వస్తే ఈ 12 గంటలు అనేది పర్మనెంట్గా 12 గంటలు 16 గంటలు కూడా అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ అంశాన్ని ఎట్టి పరిస్థితుల్లో కార్మిక సంఘాలు ఒప్పుకోవట్లేదు. భవిష్యత్తులో కార్మిక సంఘాలు లేకుండా చేసి యాజమాన్యాలు కార్మికులను విపరీతంగా దోచుకునేటటువంటి పరిస్థితి, అదే ఉద్యోగుల మీద కూడా దీని ప్రభావం ఉంది. నిరుద్యోగ సమస్య పెరిగిపోవడానికి కూడా ఆస్కారం ఉన్నది. ఇప్పటికే రైల్వేలో, ఉక్కు పరిశ్రమలో రిటైర్ అయినటువంటి ఉద్యోగుల్ని అవుట్సోర్సింగ్ కింద పెట్టుకోవచ్చు అనేటటువంటి ఒక పర్మిషన్ కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అంటే నిరుద్యోగులుగా ఉన్నటువంటి యువకులకు కొత్తగా ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశాలు ఏమాత్రం లేకుండా పోయేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దగ్గర అంటే శాంక్షన్డ్ అయినటువంటి పోస్టులు ఖాళీగా ఉన్నాయి, దాదాపు 15 లక్షలు ఉన్నాయి. ఆ 15 లక్షల ఖాళీలను కూడా పూర్తి చేయకుండా ఈ పద్ధతిలో అవుట్సోర్సింగ్ విధానంలో వీళ్ళని పూర్తి చేస్తే వీళ్ళకి ఈఎస్ఐ ఉండదు, పిఎఫ్ ఉండదు, సెలవులు ఉండవు, బోనస్ ఉండదు, ఎలాంటి హక్కులు లేకుండా, ఎలాంటి సామాజిక భద్రత లేకుండా వీళ్ళతోటి చాకరీ చేయించుకునేటటువంటి పద్ధతుల్లో మొత్తం యాజమాన్యాలకి ఫ్రీగా వరాలు ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ చేస్తాయి. ఇక ఏంటంటే విదేశీ కంపెనీలు రావట్లేదు, కంపెనీలు యాజమాన్యాలు ఇక్కడికి వచ్చి పెట్టడానికి సహకరిస్తలేవు, అందుకనే మేము పని గంటలు పెంచుతున్నామని అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం యొక్క పాలసీ కేవలం 2 కంపెనీలకే, అదానీ అంబానీ కంపెనీలకే మొత్తం వనరులన్నీ దోచిపెడుతున్నారు. కాబట్టి వేరే దేశాల కంపెనీలు మన దేశంలో వచ్చి పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపించట్లేదు. కాబట్టి అన్ని కంపెనీలకు ఒకటే పాలసీ అనే విధానాన్ని ప్రవేశపెడితే ఇది కూడా కంపెనీలు కూడా వస్తాయి. కంపెనీలు రావాల్సిన అవసరం లేదు. మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగాన్ని పూర్తి స్థాయిలో పనిచేస్తే నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది. ఆ ప్రభుత్వ రంగం ద్వారా వచ్చినటువంటి ఉత్పత్తుల్ని ప్రజానీకానికి అతి తక్కువ ధరలో కూడా మనం సప్లై చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అట్లాగే కార్మిక వర్గానికి అన్ని చట్టాలు అమలు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి కేంద్రం వెంటనే మేల్కొని ఇవన్నీ చేయించాలి అనే ఉద్దేశంతో ఇవాళ ఈ సమ్మె మేము నిర్వహిస్తూ ఉన్నాం. కానీ ఈ సమ్మె తోటి ప్రభుత్వం మేల్కొని సమస్యలు పరిష్కారం చేయకపోతే దీర్ఘకాలిక పోరాటాలకు ఈ సమ్మె పునాది అవుతుందనేటటువంటి విషయాన్ని కూడా ప్రభుత్వాలు గ్రహించాలని చెప్పి మేము చెప్తున్నాం. ఇక తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టానికి సవరణలు తీసుకొచ్చి షాపులు మినహాయించి మిగతా వాణిజ్య కేంద్రాల్లో 10 గంటలు పనిచేయించుకోవచ్చు అని చెప్పి ఒక జీవో తీసుకొచ్చి కార్మికులకు అన్యాయం చేస్తూ ఉంది. ఏదో అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ విధానాలనే ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేము అమలు చేస్తున్నాం అనేటటువంటి పద్ధతుల్లో చేయటం అయితే ఏదైతే ఉన్నదో కార్మికుల ఆగ్రహాన్ని చవి చూడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దీని యొక్క ప్రభావం రేపు రాబోయేటటువంటి లోకల్ బాడీ ఎన్నికల మీద తప్పకుండా ఉంటుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని ఈ జీవోని గజెట్లో ప్రింట్ చేయకుండా దాన్ని ఆపాల్సినటువంటి అవసరం ఉంది. మిగతా ఈ కోడ్లకు సంబంధించినటువంటి వాటిలో కూడా జాగ్రత్త వహించి కోడ్లు కూడా అమలు చేయకుండా ఈ రాష్ట్రంలో ఆపాల్సినటువంటి పరిస్థితి ఉంది. అట్లాంటి పరిస్థితుల్లోనే ప్రజల యొక్క, ఈ దేశంలో ఉన్నటువంటి కష్టజీవుల యొక్క మద్దతు ప్రభుత్వానికి ఉంటుంది. లేకపోతే ఈ ప్రభుత్వం కూడా కుప్పకూలే ప్రమాదం ఉంటుందని చెప్పి AITUC తరఫు నుంచి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.